Welcome to our channel Mana Telugu Daily Serials.
బ్రహ్మముడి సీరియల్లో నిజం చెప్తే రాజ్ ప్రాణాలకే ప్రమాదం అని తెలియడంతో ఇన్నాళ్ళూ తనే తన భర్త అనే నిజాన్ని దాచేసింది కళావతి. అయితే కళావతి కడుపుతో ఉందనే నిజం రాజ్కి తెలియడంతో నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరు అని నిలదీస్తాడు. ఇటు యామిని ఎవడితోనో పడుకుంటే కడుపు వచ్చిందని వాగడంతో నేటి ఆగస్ట్ ఇరవై ఎనిమిది ఎపిసోడ్ రసవత్తరంగా సాగింది. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఆగస్ట్ ఇరవై ఎనిమిది ఎపిసోడ్లో కళావతి కడుపుతో ఉందని తెలియడంతో నిలదీస్తాడు రాజ్. నా ప్రశ్నకి సమాధానం చెప్పు చాలు. కళ్ళు మూసుకుని నీ మెడలో తాళికట్టి జీవితాంతం నీకు తోడుగా నిలబడతాను. చెప్పు కళావతి, చెప్పు. నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవరు? నువ్వు నన్ను మోసం చేయాలని అనుకున్నావా, లేదంటే నువ్వే మోసపోయావా అని నిలదీస్తాడు రాజ్. చెప్పు కళావతి, చెప్పు. మా బావ అడుగుతున్నాడు కదా, చెప్పు. మా బావలాంటి గొప్ప ప్రేమికుడు చరిత్రలోనే దొరకడు. ఎవరితోనో కడుపు తెచ్చుకుని మా బావని మోసం చేసినా కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడంటే మా బావకి ఎంత గొప్ప మనసు ఉండాలి. ఆ దేవుడే ప్రత్యక్షమయ్యి వరమిచ్చినట్టుగా మా బావ నీకు గొప్ప అవకాశమిస్తున్నాడు. చెప్పు కళావతి, ఆ కడుపుకి కారణం ఎవరు? ఆ నిజాన్ని ఎందుకు దాచావ్? నీకు మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. ఇంత గొప్పగా ప్రేమించేవాడు దొరకడు. ఇప్పటికైనా నిజం చెప్పు. నీకోసం ఇంత త్యాగం చేస్తున్న మా బావకి నిజం ఎందుకు చెప్పడం లేదు? నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో చెప్పడం లేదంటే నువ్వు తప్పు చేశావనే కదా అర్థం. మా బావ నీ వెంట తిరిగేలా చేసి, ప్రేమలో పడేసి, చివరికి ఇలా తాగుబోతులా మార్చాలనేదే కదా నీ లక్ష్యం. అసలు మా బావ నీకు ఏమన్యాయం చేశాడు? ఎందుకు మా బావ మనసుని గాయం చేశావ్ అని దులిపేస్తుంది యామిని. దాంతో కళావతి యామిని అంటూ గట్టిగా అరుస్తూ హద్దులు మీరి మాట్లాడుతున్నావ్ అని అంటుంది. హద్దులు మీరింది నేనా, నువ్వా? నా బావ నిన్ను ప్రేమించాడనే ఒకే ఒక్క కారణంతోనా హద్దుల్లో నేను ఉన్నాను. తనని ఇలాగే బాధపెడితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. ఇంకా ఎందుకు బావా దీన్ని నమ్ముతున్నావ్? ఎవరితోనో కడుపు తెచ్చుకున్నా కూడా నువ్వు ఆ కడుపులో బిడ్డకి తండ్రి అయ్యి దీనికి జీవితాన్ని ఇస్తానంటున్నావ్. అయినా కూడా నిజం చెప్పడం లేదంటే ఈ మనిషి క్యారెక్టర్ ఏంటో, తాను ఎలాంటిదో నీకు అర్థం కావడం లేదా? ఇలాంటి మోసగత్తిని నువ్వు పెళ్లి చేసుకోవద్దు బావా. నిన్ను జీవితాంతం నెత్తిన పెట్టుకుని నేను చూసుకుంటాను బావా. పదబావా వెళ్ళిపోదాం. ఇలాంటి ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు. పదబావా వెళ్దాం అంటూ రాజ్ చేయి పట్టుకుంటుంది యామిని.
అయితే రాజ్ మాత్రం అక్కడనుంచి కదలకుండా అక్కడే ఉంటాడు. ఏంటి బావా ఇది? ఇంక తనమీద నీకు నమ్మకం చావలేదా? తను నిజం చెప్తుందని అనుకుంటున్నావా అని అంటుంది. ఆ మాటతో రాజ్ కళావతి వైపు చూస్తూ, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పిన తరువాత కూడా మౌనమే నీ సమాధానమా? ఇంతలా అడుగుతున్నా నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో చెప్పలేవా అని మళ్ళీ అడుగుతాడు. అయ్యో బావా, ఎలా చెప్తుంది? చెప్తే తన క్యారెక్టరేంటో తెలిసిపోతుంది కదా, అందుకే నోరు విప్పడం లేదు. ఎవర్నైనా ప్రేమించి వాడు మోసం చేసి వదిలేసి ఉంటే ఇదీ కారణం అని చెప్పేది. ఆ మోసం చేసిన మనిషి తనే అని చెప్పేది. కాని ఇప్పుడు చెప్పడం లేదంటే మోసం చేసిన మనిషి ఎవరో తెలియదేమో. పద్ధతిగా సంసారం చేసుకునేవాళ్లు తప్పు చేస్తే కనీసం కాళ్లపై పడి తప్పుని ఒప్పుకుంటారు. కాని ఇలాంటి బజారు మనుషులు ఎవరితో పడితే వాళ్లతో పడుకునేవాళ్లు అని యామని అంటుండగా ఆమె చెంపని చెల్లుమనిపిస్తుంది అపర్ణ. ఎంత ధైర్యమే నీకు! నా కోడలి క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడతావా? అసలు నువ్వెంత? నీ బతుకెంత? నువ్వు నా కోడలి గురించి మాట్లాడుతున్నావా? పరాయి మగాడ్ని సొంతం చేసుకోవాలని చూసే నువ్వు చిల్లర మనిషివి. ఒక కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూసే నీకే క్యారెక్టర్ లేదు. అసలు నీలాంటి మనిషినా ఇంటి గడప తొక్కడానికి కూడా వీల్లేదు. పో ఇక్కడనుంచి అని ఆగ్రహంతో ఊగిపోతుంది అపర్ణ. దాంతో రాజ్, తను కాదమ్మా, నేను అదే ప్రశ్న అడుగుతున్నా, నాకు సమాధానం చెప్పగలవా? తను ఏ తప్పు చేయకపోతే నిజం ఎందుకు చెప్పడం లేదు? ఈరోజు అటో ఇటో తేలాల్సిందే. చెప్పమ్మా, నేను నీ కొడుకులాంటి వాడ్ని అన్నావు కదా, నీ కొడుక్కి అన్యాయం జరిగితే ఇలాగే వదిలేస్తావా? కళావతి తప్పుచేసి ఉంటే క్షమాపణ చెప్పేది, లేదంటే ఆ నిజమైనా చెప్పేది. కాని అలా చెప్పలేదంటే యామిని అన్నట్టు నిజంగానే తను ఎవడితోనో పడుకుని అని అనబోతుంటే అతని చెంప పగలిపోతుంది. నోర్మూయి అంటూ రాజ్ చెంపని చెల్లుమనిపిస్తుంది అపర్ణ. ఎవర్ని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావ్రా? ఎవరనుకుంటున్నా ఇది? నువ్వు తాళి కట్టినా నీ భార్య అని నిజం చెప్పేస్తుంది అపర్ణ. దెబ్బకంతా షాకైపోతారు. చెప్పద్దత్తయ్యా అని నోరు నొక్కేసే ప్రయత్నం చేస్తుంది మహా ఇల్లాలు కళావతి. ఏయ్ నోర్ముయ్, ఇప్పటికే ఆలస్యం చేశానే, అది నిన్ను నానా మాటలు అంటున్నా. కడుపు తీపితో కొడుక్కి ఏమీ కాకూడదని ఓపిక పట్టాను.
కాని ఇప్పుడు నా కొడుకే ఇలా దిగజారి మాట్లాడితే నిజం దాచడంలో ప్రయోజనం లేదు. నువ్వు నా కొడుకులాంటివాడివి కాదురా. నా పేగు తెంచుకుని పుట్టిన నాకన్న కొడుకువి. ఈ కుటుంబం నీది. నువ్వు పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే. వీళ్ళంతా నీవాళ్ళురా. అసలు నీ పేరే రామ్ కాదు రాజ్, స్వరాజ్. నీ భార్య పేరు కళావతి కాదు, కావ్య. నీ భార్య నెల తప్పడానికి కారణం నువ్వేరా. కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వే. ఈ దుగ్గిరాల ఇంటికి వారసుడివిరా నువ్వు అంటూ శ్రీశైలం యాక్సిడెంట్ గురించి, ఆ తరువాత జరిగిన కథ గురించి రాజ్తో మొత్తం చెప్పేస్తుంది అపర్ణ. నువ్వు చనిపోయావని మేమంతా బాధపడుతుంటే బతికున్నావ్ అని నమ్మని మొట్టమొదటి మనిషిరా నీ భార్య. యాక్సిడెంట్లో నువ్వు గతాన్ని మర్చిపోతే దాన్ని అవకాశంగా చేసుకుని నిన్ను పెళ్లాడాలని చూసింది ఈ యామిని. ఆ దేవుడి వేసిన బ్రహ్మముడే మళ్ళీ నిన్ను కావ్య దగ్గరకు తేర్చింది. తనని నువ్వు గుర్తుపట్టకపోయినాని మనసు తనవైపు నడిపించింది. మీది జన్మజన్మల బంధం. యామిని నీ వెంటపడ్డా తనని పరాయి మనిషిగా ఎలా చూశావ్? పరాయి మనిషి అనుకున్న కావ్యని సొంత మనిషిలా ఎలా ఫీలయ్యావ్? నిన్ను మోసం చేసింది ఈ యామిని, దీని ఫ్యామిలీ. ఆఖరుకి నీకన్న బిడ్డని నీకు దూరం చేసి కావ్యనుంచి నిన్ను శాశ్వతంగా దూరం చేయాలని చూస్తుంది. హాస్పిటల్లో డాక్టర్ నీ గతాన్ని గుర్తుచేస్తే నువ్వు చనిపోతావ్ అని చెప్పడంతో నీకు ఏం జరుగుతుందో అని భయపడి ఈ పిచ్చిది నిజాన్ని దాచింది. ఎన్ని నిందలు వేసినా భరించింది. ఆఖరుకి తనపై ఇలాంటి మచ్చవేసినా సరే నోరు తెరవలేదంటే నీవల్లే, నీ ప్రేమ కోసమే. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నువ్వు తాళికట్టిన భార్య. దీని కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వే అని మొత్తం నిజం చెప్పేస్తుంది అపర్ణ. వెంటనే రాజ్కి గతమంతా గుర్తొచ్చేస్తుంది. దాంతో ఒక్కసారిగా కుప్పలిపోతాడు కావ్య అంటూ. దాంతో హుటాహుటిన హాస్పిటల్కి తరలిస్తారు. పేషెంట్ పరిస్థితి క్రిటికల్గా ఉంది. పల్స్ రేటు తగ్గిపోయింది. పేషెంట్ స్పృహలోకి వస్తే తప్ప ఏం చెప్పలేం అని అంటారు. దాంతో అపర్ణ, ఇదంతా నా వల్లే, నా ఆవేశం వల్లే వాడికి ఈ పరిస్థితి పట్టింది. పాపిష్టిదాన్ని ఎంత పనిచేశానో అని భోరున ఏడుస్తుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.